బతకాలి. ఇవన్నీ మనకు భగవంతుడు అన్నీ మనకు విస్తర, ఒక పెళ్లి విస్తర వేసినట్టుగా అన్నీ మనకు ఆయన క్లుప్తంగా మంచిగా వివరించాడు అర్జునుడికి. మన కోసం చెప్తాడు ఇవన్నీ కూడా. ఇది మనం గ్రహించాల్సిన విషయం. ఇక్కడ గొప్ప గొప్ప దేవతలే కొట్టుకుని పోతున్నారు ఈ కోరికల ప్రవాహంలో. మనలాంటి వాళ్ళు ఏమిటి చెప్పండి? కాబట్టి మన ఈ ఒక తల్లి అయినా, కూతురైనా, చెల్లి అయినా, అక్కైనా ఏ స్త్రీతో కూడా మన పక్కన కూర్చోకూడదు, ఒక భార్య తప్ప. లేదంటే ఇంద్రియాలు ఏ విధంగా ప్రభావితం అవుతాయి చూడండి. మనం శాస్త్రం చెప్తుంది కూడా, అద్భుతమైన శ్లోకం అది. మాత్రా స్వశ్రా దుతిత్రావా నైవీ వికాసనో భవేత్ బలవాన్ ఇంద్రియాగ్రామో విద్వాంసం అపి కర్షతి. వాడు ఎంత విద్వాంసుడైనా, ఎంత జ్ఞానవంతుడైనా, ఒక స్త్రీ సాంగత్యం అంటే ఒక భార్య తప్ప తల్లి, అక్క, చెల్లి, ఇంక ఏ బంధమైనా, ఒక భార్య స్థానం లేని ఏ బంధమైనా వాళ్ళతో క్లోజ్గా ఉండకూడదు. వాళ్ళని తాకడం కానీ, పక్కన కూర్చోవడం కానీ. ఎందుకంటే ఇంద్రియాలు ఏ విధంగా, ఏ స్పర్శతో ఏ విధంగా పనిచేస్తాయో మనం అనుకున్న బ్రహ్మదేవుడే తప్పు అయిపోయినప్పుడు, ఇంద్రుడే తప్పులు చేసినప్పుడు, చంద్రుడే తప్పులు చేసినప్పుడు, మన సామాన్య మనుషులు, మీరంతా ఉప్పు కారాలు తినేవాళ్ళు మీరు, కాబట్టి మీరు నాకు నేను చాలా గొప్పవాడిని అని అనుకోకూడదు. ఇదే గర్వం. గర్వం ఉన్నవాడు వినాశనానికి పొందుతాడు. విపరీత కాలే వినాశ బుద్ధి అంటాం మనంతా కూడా. వినాశకాల విపరీత బుద్ధి, సారీ, వినాశకాల విపరీత బుద్ధి. మన బుద్ధి విపరీతంగా ఉన్నప్పుడు అది మనకు వినాశనం తీసుకొని వస్తుంది. కాబట్టి అంటే శాస్త్రం చెప్తుంది, నువ్వెంత జ్ఞానం ఉన్నవాడైనా స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉండు. మీ తల్లి అయినా కూడా ఒక దూరంగా ఉండి మాట్లాడు, అక్క చెల్లెలకు దూరంగా ఉండి మాట్లాడు, కూతురైనా దూరంగా ఉండి మాట్లాడు. అంతే తప్ప నేను నా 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 బంధాలు విలువిస్తాను. ప్రేమ అంటే పట్టుకోవడంలో ప్రేమ కాదు, మన మనసులో ఉండాలి ప్రేమ అనేది. కాబట్టి వాళ్ళకి ఏది మంచిదో అది ఇవ్వాలి మనకు. కాబట్టి శాస్త్రం ఏం చెప్తుంది చూడండి, ఎటువంటి స్త్రీ సాంగత్యంలో కూడా దూరంగా ఉండాలి అంటే ఎంత గట్టిగా చెప్తున్నారు చూడండి శాస్త్రాల్లో, ఎంత అవగాహన, ఎంత అనుభవంతో చెప్తారు మనకు భగవంతుడు కానీ, గొప్ప గొప్ప ఆచార్యులు కానీ. ఇది మనం గ్రహించాల్సిన విషయం ఇది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే చిన్నపిల్లలకు, కాలేజీ పిల్లలు కూడా ఓ క్లోజ్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా మనకు నాలుకకి ఎవరైనా దగ్గర పెట్టి ఒక ఏదన్నా పిక్కలు పెట్టండి, ఊరగాయ పెట్టండి, మీ నోట్లో మీకు నోరు ఊరుతుందా లేదా? మీరు తినట్లా, అది చూస్తా నోరు ఊరుతుందా లేదా? ఏదైనా ఆహారం దగ్గర పెట్టారనుకోండి, నోరు ఊరుతుందా లేదా? మీకు మనసు తినాలనిపిస్తుంది కదా. ఇంద్రియాలు అనేటివి ఎంత విద్వాంసుడైనా కూడా బలహీనులు చేసేస్తాయి. అదే కృష్ణుడు చెప్పేది మనకు. ఇంద్రియ అంటే మన కర్మేంద్రియ, మన కళ్ళు, చేతులు, ముక్కు, ఇంద్రియాలు, కర్మేంద్రియ, జ్ఞాన, శరీర స్పర్శలు ఇవన్నీ కూడా. కాబట్టి మనం తాకేది కూతురైనా, వేరే వాళ్ళైనా, అక్క అయినా, చెల్లి అయినా, ఏ బంధాలైనా కూడా. అందుకే మనం కొంత ఏజ్ వచ్చిన తర్వాత, వాళ్ళు యవ్వనంలో వచ్చిన తర్వాత మనం దూరంగా ఉండాలి.
చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళతో కొద్దిగా ముద్దు ముచ్చట ఆడొచ్చు. కొద్దిగా యవనంలో వచ్చేటప్పటికి మనం దూరం దూరంగా ఉండాలి. అది మనకు శ్రేయస్కరం, వాళ్ళకి శ్రేయస్కరం. అంటే మనం ఏదో ప్రేమ అంటే పట్టుకుంటేనే ప్రేమ కాదు, ఇది మనం నేర్చుకోవాల్సింది. ఇవన్నీ కూడా భగవద్గీత బాగా అన్నీ నేర్పిస్తుంది చూడండి. జీవన విధానం కాదా ఇది? మోక్షాలు, భగవంతుడు, పెద్ద పెద్ద టాపిక్లు ఇవన్నీ. కానీ మనం ఎలా బతకాలి, ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండాలి, బయట వాళ్ళతో ఎలా ఉండాలి, సమాజంలో మనం ఎలా ఉండాలి, మనం ఏ విధంగా ఆలోచనతో పనిచేయాలి, మనకు భగవద్గీత బాగా అన్నీ మనకు నేర్పిస్తుంది. కానీ మనకు ఆ చదివే సమయం లేదు, వినే సమయం లేదు, విన్న ఆచరించే శక్తి లేదు. మన జీవితం అంతా కూడా అస్తవ్యస్తాలు అయిపోతుంది. ఇప్పుడే నిద్ర లేయాలి మనం, ఇప్పుడైనా మేల్కోండి. పిల్లలకి ఇటువంటి జ్ఞానం ఇవ్వండి. తప్పుడు పనులు చేసే వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద అధిక తప్పుడు పనులు చేస్తున్నారు. రోజు మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అయినా మనం నేర్చుకోవట్లేదు. పిల్లలకి నేర్పించాలి, అరే చూడు, ఇంత పెద్ద చదువు ఒకటే కాదురా, ర్యాంకులు ఒకటే కాదురా, నీ జీవితానికి కావాల్సిన సంస్కారం రా అని నేర్పించాలి. అప్పుడు మనం పిల్లలకి అటువంటి భక్తి అంటేనే జ్ఞానం. జ్ఞానం లేని భక్తి మూఢనమ్మకాలు అయిపోతుంది. జ్ఞానం ఇవ్వండి పిల్లలకి, తర్వాత మీ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది.